ఛాయా శరీరం. మనం ఎండ ఉన్నప్పుడు ఓ పక్కన నిలబడ్డాం 4 గంటల వేళ, పెద్ద నీడ పడింది, అది మన శరీరమా కాదా? అదెలా అవుతుందండి మన శరీరం, అది నీడ కదా అంటే ఎవడో వచ్చి నీడ మీద ఉమ్మేశాడు, ఏ ఇంక నీకు చోటు దొరకలేదా అంటే అంత పౌరుషం ఎందుకు? నీడ మీదగా ఉమ్మేసింది వాడు నీ మీద కాదుగా. నీ మీద వేసినా నీడ మీద వేసినా ఒకలా భావిస్తున్నావంటే నీడన శరీరంగా అనుకున్నావా లేదా? కాసేపు మన నీడ మీద ఎవడైనా ఉమ్మేస్తే వెంటనే ఇక్కడ దొరికిందా అక్కడ వెయ్యాలా అంటావా, ఏదో నువ్వు చూసుకోలేదన్నాడు వాడు. నీడ మీద ఉమ్మేస్తేనే అంత బాధ కలిగిందే, నీ మీదే ఉమ్మేస్తే? మన ఫోటోని ఎవడైనా అవమానిస్తే మనకు బాధ కాదా? దిష్టి బొమ్మలు దగ్గర పెడుతున్నారు, ఫ్లెక్సీలు దగ్గర పెడుతున్నారు, ఎందుకని? వాళ్ళకి అవమానం అనే ఉద్దేశమే కదా. ఎవడికి అవమానం? అజ్ఞానికి అవమానం. నా ఫ్లెక్సీ నేను ఎలా అవుతుంది, నా శరీరమే నేను కాదురా అన్నవాడికి ఆ అవమానం ఉండదు. నా శరీరమే నేను కాదురా, నువ్వు పెట్రోలు పోసి నా శరీరాన్ని దగ్గర పెట్టినా నేను బాధపడను నాయన, నా ఫ్లెక్సీ దగ్గర పెడితే నాకేమంటే చాలా ధైర్యంగా ఏ విషయమైనా మాట్లాడగలం, ఎవ్వరికీ క్షమాపణ చెప్పవలసిన అగత్యం జీవితంలో రాదు, చెప్పం ఖచ్చితంగా, నిక్కచ్చిగా ఉన్నదేదో మాట్లాడతాం. ఎందుకంటే ఈ శరీరమే మనం కాదు. ఫ్లెక్సీ, దిష్టి బొమ్మ, వల్లకాడు, వశనపురం అవన్నీ మనం ఎలా తగలబెట్టుకోమని 100 దిష్టి బొమ్మలు తయారు చేసుకునే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. ఇది ఉండాల్సిన ధైర్యం ప్రవచనం అంటే, ఇది రావాల్సిన జ్ఞానం.